శివచంద్రారెడ్డి గారు నాలుగు రోజుల కిందట అన్న ఇట్లా మా సచివాలయానికి రమ్మంటే పెద్దలతో మాట్లాడండి, ఒకసారి ఆయనతో కూడా చెప్పాలి కదా అని వరదరారెడ్డి గారితో మాట్లాడిన తర్వాతనే ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషం. ఇది వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం యొక్క తొంభై పర్సెంట్ నిధులు, మెటీరియల్ కాంపోనెంట్. మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు గ్రామీణ ఉపాధి హామీ పథకం ఎనభై రూపాయలు మాత్రమే ఉండేది. ఈరోజు అది మూడు వందల ఏడు రూపాయలు. అందులో ప్రతి మూడు వందల రూపాయలు బయటకు పోతే మీ అభివృద్ధికి, మీ గ్రామ అభివృద్ధికి మూడు వందలకు రెండు వందల రూపాయలు వాడుకోవచ్చు. అందులో భాగమే ఈరోజు గ్రామ సచివాలయం కానీ, ఆరోగ్య కేంద్రం కానీ, రైతు భరోసా కేంద్రం కానీ, ఇప్పుడే శివచంద్రారెడ్డి గారు చెప్పే ప్రకారం మా రైతు భరోసా కేంద్రం ఈ అన్ని పల్లెలను కవర్ చేస్తూ ధాన్యం అమ్మడానికి కానీ, ధాన్యం కొనుగోలు కానీ, అంటే ఇతర అమ్మకం లేదా ఎరువుల అమ్మకం అయితే జరగనట్టు చెప్తున్నాడు. ఏదానికైనా సచివాలయం అన్నిటికీ ఉపయోగపడేది. ఇక్కడ కేసీ కెనాలు మరియు బోర్లు ఉన్నాయి. అదే కాకుండా నాకు సంతోషమైన కార్యక్రమం, నీళ్లు ట్వంటీ ఫోర్ అవర్స్ పంచీళ్ళు రావడం అనేది నాకు ప్రక్కన అంటే ప్రొద్దుటూరు కంటే నేను కలెక్టర్ గారు చాలాసార్లు మాట్లాడుకుంటాం, నీళ్లు అవసరం, కరెంట్ అవసరం, ఆరోగ్యం అవసరం అని. ఆరోగ్యం మన ఆరోగ్య శాఖ మంత్రి చాలా చక్కటి ఆలోచన గలవాడు. నేను ఇప్పుడే మా యొక్క జిల్లా ప్రెసిడెంట్ ప్రమాణ స్వీకారం అప్పుడు ఒక విషయం చెప్పిన, సత్యనారాయణ అనే అతను కొత్త కొత్త చెరువు అనంతపురం జిల్లా, ఆయనకు రోజుకు ఏడు కోట్లు శాలరీ. నిన్ననే నేను సార్ కలెక్టర్ గారు గణేష్ కుమార్తో మాట్లాడినప్పుడు, కలెక్టర్ జాయింట్ కలెక్టర్ ఉన్నప్పుడు, ఈ దేశంలో పదివేల మంది ఉన్నారు అందరు కలిసి, ఐఏఎస్, ఐపీఎస్లు, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్, వాళ్ళందరికీ కలిసి ఆయన యొక్క శాలరీ రావడం లేదు పాపం. వీళ్ళందరూ రోజుకు ఏడు వేలు వచ్చేది వీళ్ళకు. అంటే తెలివితేటలు ఎక్కువ ఉపయోగించితే సత్యనారాయణలే పెద్ద ఉదాహరణ. ఆయన తండ్రి కూడా యుగంధర్ అని ఒక ఐఏఎస్ ఆఫీసరు. కాబట్టి ప్రజలు కూడా ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు పీ ఫోర్ విధానంలో మనమందరం పాల్గొంటే, మన తెలివితేటలు ఉపయోగించితే ఏం చేయాల్సిన పని, ఒక చెట్టు నాటినా కూడా అది ఉపయోగమే. త్రాగునీళ్ళు వేస్ట్ అవుతుంటాయి, ఆపడం ఒక ఆరోగ్య కేంద్రం. కరెంటు పగులు కూడా వెలుగుతుంటుంది, దాన్ని ఆఫ్ చేయాలంటే మనసు ఒప్పుకోవాలి, అది కూడా పీ ఫోర్లో ఒక మోడల్. మన దగ్గర డబ్బు ఉంది, గురజాడ అప్పారావు చెప్పినట్టు సొంత మేలు కొంతమంది ఓ పది రూపాయలు ఇమ్మన్నాడు, అది ఇవాళ యేసుక్రీస్తు కూడా చెప్పినది దశమ భాగం సాయం చేయమని, అల్లా కూడా చెప్పినది మీరు సంపాదించిన సొమ్ములో వడ్డీ లేకుండా ఇవ్వ ఇవ్వమని.
కాబట్టి ఏ రకమైన సాయం చేస్తే కూడా ఈ పో పీ ఫోర్ అమలవుతుంది. పెద్ద ఆయన వరదరాయుడు గారు చాలా ఆరోసారి ఎమ్మెల్యే, చాలా విషయాలు ఐడియా ఉంది. మీ ప్రొద్దుటూరు కాపాడేదానికోసం ఈ పీ ఫోర్ మోడల్తో, అదే కాకుండా కేంద్ర ప్రభుత్వం భారీగా సాయం చేసే దానికోసం ఎంతైనా నిధులు ఇచ్చేదానికి ఉంది. కాబట్టి అదే ఇంతకుముందు ఇక్కడ రెండు దరిద్రాలు ఉన్నాయి. ఒక దరిద్రమైన పోయినాడు అసలే, మరొక దరిద్రమైన ఉన్నాడు. ఈ ఊళ్ళో మడూరు కెనాలు వచ్చిందా అని క్యాన్సిల్ చేసినట్టే అతనికి మనసు ఎట్లా ఒప్పుకుంటుంది? డైలాగులు చూస్తే అన్ని దుర్యోధన డైలాగులు. ఏదైనా కండలు ఇస్తా అంటాడు, రక్తం ఇస్తా అంటాడు, కండ ఇచ్చేది లేదు, రక్తం ఇచ్చేది లేదు, రూపాయి బొట్టు ఇచ్చేది లేదు. అటువంటి క్యారెక్టర్ ఉంటే వాళ్ళు కాదు కావాల్సింది. పెద్ద ఆయన ఉన్నతుడు, అన్ని ఆశయాలు తెలిసినోడు. ఈ యొక్క మీటింగ్కు ఈ సత్యకుమార్ గారు రావడం చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం కావాలని, మరింత శివచంద్రారెడ్డి ఎదుగుదల కావాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ నమస్కరిస్తూ సెలవు.